నమస్తే, welcome to iNews. మాజీ మంత్రి కేటీఆర్ శాసన సభ్యత్వం రద్దయ్యే ప్రమాదం ఏర్పడింది. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారన్న ఫిర్యాదులపై సమాధానం ఇవ్వాలని పంపిన సమన్లకు కేటీఆర్ నుంచి సమాధానం వచ్చాక హైకోర్టు ఈ విషయంలో కీలక విచారణ చేపట్టనుంది. తన కొడుకు హిమాన్షు కూడబెట్టిన ఆస్తులను దాచినందున కేటీఆర్ పై తప్పక చర్యలుంటాయని కోర్టులో పిటిషన్ వేసిన సిరిసిల్ల కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి చెబుతున్నారు. గతంలో ఎన్నికల అఫిడవిట్ లో తప్పుడు సమాచారం ఇచ్చిన వారిపై అనర్హత వేటుపడిన సందర్భాలున్నాయి కాబట్టి కేటీఆర్ పైన కఠిన చర్యలు తప్పవంటున్నారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు తన కొడుకు ఆస్తులు పెద్ద సమస్యగా మారాయి. తన శాసన సభ్యత్వానికి ఎసరు పెట్టేలా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కేటీఆర్ సిరిసిల్ల నుంచి పోటీ చేశారు. ఈ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో తన పేర, తన భార్య శైలమ్మ పేర, తన కూతురు అలేఖ్య పేర ఉన్న ఆస్తులను మాత్రమే కేటీఆర్ ప్రస్తావించారు. కానీ తన కొడుకు హిమాన్షు పేరు మీద ఉన్న ఆస్తులను ప్రకటించలేదు. పోటీ చేసే అభ్యర్థులు ఖచ్చితంగా తన పేర, తన కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న ఆస్తుల వివరాలు అఫిడవిట్లో పేర్కొనాలి. దాన్ని ఎన్నికల అధికారికి సమర్పించాలి. కేటీఆర్ సమర్పించిన అఫిడవిట్లో తన కొడుకు హిమాన్షు పేరిట కొనుగోలు చేసిన ముప్పై ఆరు ఎకరాల భూమిని ప్రకటించలేదు. సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలంలో కేసీఆర్ ఫామ్ హౌస్ కు ఆనుకునే వెంకటాపురం గ్రామ పరిధిలో నాలుగు ఎకరాలను, ఎర్రవల్లి పరిధిలో ముప్పై రెండు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలను హిమాన్షు కొనుగోలు చేశారు. ఈ రెండింటికి కలిపి రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం మొత్తం తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షలు చెల్లించారు. ఈ వివరాలను కేటీఆర్ ప్రకటించకుండా దాచిపెట్టాడని, ఆ భూములు కొన్నప్పుడు హిమాన్షు మైనర్ అని, ఆయనకు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో వివరాలు చెప్పలేదని సిరిసిల్ల నుంచి పోటీ చేసిన కేకే మహేందర్ రెడ్డి, లగిశెట్టి శ్రీనివాస్ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనికి సమాధానం చెప్పాలంటూ హైకోర్టు కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. కేటీఆర్తో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారికి, సిరిసిల్ల నియోజకవర్గ ఎన్నికల అధికారికి కూడా నోటీసులు పంపింది. జులైలో సమాధానాలు వచ్చిన తర్వాత హైకోర్టు ఈ కేసు విచారణ ప్రారంభించనుంది. కేటీఆర్ చేసింది తప్పని రుజువైతే ఆయన సభ్యత్వం రద్దవుతుంది. సిరిసిల్లకు ఉప ఎన్నిక జరుగుతుంది.